హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు సండే కదండి. ఇగో మా ఆయన గారు మటన్ తీసుకొచ్చారు. మటను దోసకాయ కర్రీ చేయబోతున్నాను ఈరోజు. దానికి కావాల్సిన పదార్థాలు: మటను శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి, కట్ చేసుకుని. ఇదిగోండి దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, తగినంత ఆయిల్, సాల్ట్ తగినంత, కారం, పసుపు అండి. స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకున్నాను, వెలిగించాను. పక్కన రైస్ అవుతుందండి, అన్నం వండుతున్నాను ఒక పక్కనే. కుక్కర్లో కదండి, తక్కువే పడుతుంది ఆయిల్. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు టమాటా ముక్కలు, తర్వాత దోసకాయ కూడా వేసేస్తున్నాను. వేసి కొంచెం బాగా కలుపుకోవాలండి. కలుపుకొని కొంచెం సిమ్ చేసుకుని పెట్టుకుంటే మనకు కొంచెం అవి బాగా ఫ్రై అవుతాయండి. చూద్దామండి, ఫ్రై అయిపోయినాయి బాగా. ఇప్పుడు నేను ఇదిగోండి మటన్ క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా, మటన్ వేసేస్తున్నాను. మటన్ వేసిన తర్వాత కొంచెం కలుపుకుందాం. ఇప్పుడు ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తాను. ఇప్పుడు సరిపోతుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉంచుదాము. కొంచెం మంట తగ్గించి సిమ్ చేసుకుని సరిపోతుందండి. పిల్లల కోసమని టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నాను. సండే కదండి, ఇంకా లేవలేదండి పిల్లలు, చాలా లేట్గా లెగుస్తున్నారు. రోజు ఉదయాన్నే స్కూల్కి లెగిసి వెళ్ళి ఇక ఇదిగోండి లేవలేదండి మా పిల్లలు ఇద్దరు. చూడండి అయిపోయింది. ఇప్పుడు కొంచెం పసుపు వేసాను, కారం కారం తక్కువ తగినంత వేసుకోవాలండి. మీకు ఎంత సరిపోతే అంత వేసుకోవాలి. మా పిల్లలు తక్కువగా తింటారు అందుకని తక్కువ వేసాను నేను. ఇప్పుడు సాల్ట్ అండి సరిపోతుంది. పక్కన పెట్టేసుకుని ఇది కొంచెం కలుపుకుందాం. కుక్కర్లో కదండి వాటరు ఎక్కువ పట్టదు, కొంచెం వేసుకుందామండి, ఎంతో కాదు కొద్దిగా సరిపోతాయి, ఎక్కువ వద్దు. ఫైనల్గా కుక్కర్ మూత పెట్టేస్తాను. రెడీ అయిందండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. మూత తీసి చూద్దాం. అదిగోండి కర్రీ అయితే చాలా బాగా అయిపోయింది. చూడండి, దోసకాయ మటన్ కర్రీ రెడీ అయిపోయింది.
ఒకసారి బ్రష్ చేసి వచ్చాయి.
సూపర్.